Hi friends, Nanchari song shoot ఈరోజు ఫస్ట్ రోజు కెమెరాకు పూజా కార్యక్రమం. అందరూ చూసి నాంచారి సాంగ్ పెద్ద హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Rela Gopal. పాటతో మమేకమైపోయి చూస్తుండగానే రాత్రి అయిపోయింది. అయినప్పటికీ ఏమాత్రము అలసిపోకుండా చాలా హార్డ్ వర్క్ చేశారు బాయ్స్ అందరూ. Thank you very much boys అందరికీ. ఇంకా ఫస్ట్ రోజు కంప్లీట్ చేసుకొని సెకండ్ రోజు చూస్తుండగానే మళ్ళీ తెల్లారింది. పాటతో పాటు మమేకమైపోయాం మేమంతా. ఎంజాయ్ చేస్తూ నాంచారి సాంగ్కి కొరియోగ్రఫీ చేసిన డీజే మధు, అదేవిధంగా సపోర్ట్ చేసినటువంటి సారంగదర్యా సూరిబాబు, సమీర్, కెమెరా మాకు మేకింగ్ వీడియో అందించిన సమీర్కి thank you very much Sameer Bhai.
పోతా అంటే కాలేజీ కుర్రగాలు అన్నప్పుడు కుర్రగాలు అన్నప్పుడు నేను ఇట్లా మూస్తా మీకు అప్పుడు చూసినప్పుడు.
వస్తుంది కరెక్ట్గా. ఈ షాట్ అయితే బాగానే ఉంది. ఈ పిల్లర్స్ మొత్తం కవర్ అవుతాయి. బ్యాక్గ్రౌండ్
ఒక షాట్ ఇట్లా తీద్దాంలే.
సరే అది ఒకటి అది తీసి కాలేజీ పోతుంటే అది నా నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతాను నేను వెంబడి.
మీరు మీరు ఏం చేస్తా అంటే అన్నా, ఇంకా వాళ్ళని కొద్దిగా బ్యాక్ వెళ్ళమను అబ్బాయిని కొద్దిగా మీరు.
అట్టంగా పోతా అంటే అని ఇక్కడికి వచ్చేసి ఏ అట్లా చేస్తావు ఇక్కడికి వచ్చి.
కనిపించింది కదరా.
ఏంది ఇన్ని ఫోటోలు ఉన్నాయి ఒకటి మూతిలో అన్నీ అక్కడ కనిపిస్తుంది.
ఇట్లా లేట్ అవుతుంది బ్రో, ఏదో ఒకటి చేయాలి కదా మనం.
కమాన్ కమాన్.
అవసరం.
కానీ అది లాస్ట్ లిరిక్ చెప్పు నాకు. అది కన్నా కాలేజీ కుర్రగాడు అది అది వేరే లిరిక్ చేద్దాం మళ్ళీ.
అంతా కలిపి ఒకటే లిరిక్లో చేస్తావు అంతా. మరి అంతా ఒకటే లిరిక్ చేస్తే ఇట్లా కెమెరాలు ఎట్లా కవర్ చేస్తాడు అంతా అన్న.
కానీ కానివ్వండి.
చేయొచ్చు వీళ్ళ పేరు కన్నెకారి కన్నెకారి చూపులతో
వాటంగా పోతా అంటే
మీరు జస్ట్ నేను ఇట్లా పిలిచినప్పుడు మీరు జస్ట్ చూడండి అంతే. ఆనే పోయేటి ఆడదాన్ని అన్నప్పుడే మనకు కదులుతుంది ఇట్లా పోయేటి ఆడదాన్ని జస్ట్ నువ్వు మెల్ల చేస్తే ఆడ వరకు అయిపోతుంది.
జస్ట్ దో స్టెప్, రెండు స్టెప్లు వేసుకోమని అంతే.
కొంచెం స్లోగా నడిస్తే అయిపోతుంది.
వాకింగ్ స్టైల్ మార్చి కొద్దిగా మెల్లగా నడిస్తే అయిపోతుంది.
కానీ ఆమె కొంచెం జస్ట్ ముందర ఉంటాను, లైట్ లైట్ చూపించుకుంటూ అవుతాను నేను పక్కకి నా మీద ఫోకస్.
నది
అలా వస్తా కొంచెం ఇట్లా.
ఇప్పుడు పైన
వీళ్ళు పైన ఉంటారు. Ready, five six seven eight. Nice, got it. Sound. అన్నా కొంచెం స్లోగా అన్నా.
Ready, three two one go.
Five six seven go. Ready ready. Ganesh bro take rest.
Nanchari నాగులోల నాగమ్మ నాడెంపో నడకదాన సిన్నమ్మే నాంచారి నా
Five six seven go.
Nanchari నాగులోల నాగమ్మ నాడెంపో నడకదాన సిన్నమ్మే
Bro bro
వీళ్ళు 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 రారా ఫీల్డ్లో.
చిన్నదా నిలబెడుదు.
చెప్పినప్పుడు నేను ఏది మాటలు పడు పూర్తి ముందు నుంచి మనం కొట్టేయచ్చు. నా నా తాపత్రయం అంతా అదొకటి. అదే డ్రోన్ దగ్గర వాళ్ళకి జూమ్ చేసి
అట్లా పోదన్న. అసలు డ్రోన్కి జూమ్ అనేది ఉండదు మెయిన్.
జూమ్ కాదు, డ్రోన్ దగ్గరికి వెళ్ళి ఇట్లా లేపు పైకి
ఇంకా అట్లనే లేపాలి. ఇట్లా పోతుంది కదా, ఈ ఫ్రేమ్లో పోతుంది, ఈ ఫ్రేమ్లోంచి పోయి అట్లే పైకి వెళ్ళిపోతుంది.
జూమ్ జూమ్ అంటే జూమ్ అంటే జూమ్ ఇన్ జూమ్ బ్యాక్ దాంట్లో చెప్పట్లే. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇట్లా ఇట్లా పైకి లేపేసి
అదే ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోతుంది కాస్త ముందుకు, అట్లే పైకి వెళ్ళిపోతుంది.
అట్లే అట్లా పైకి లేపి నేను నేను చెప్పింది
ఓకే రెడీనా?
ఇలా దగ్గర తీసుకుని ఇట్లా పైకి. లేదు లేదు లేదు, నేను అర్థం చేస్తున్నాను. మూమెంట్ మూమెంట్ మొత్తం ఏంటి?
నాంచారి నాగులోల్ల నాగమ్మో నా డెంపో నడకదాన సిన్నమ్మే.
ఏమి
అందుకే నేనేమంటున్నా
రీటేక్ రీటేక్ చేద్దాం. టచ్ అప్ టచ్ అప్ ఇటు రండి, బ్యాక్గ్రౌండ్ వచ్చి బాయ్స్. నెక్స్ట్ మనం పక్కన ఉన్నాడు చూడు బ్లాక్.
సరిపోయింది. నేను రిఫ్లెక్టర్ సెట్ చేసి
ఓకేనా వంశిత? అరే డ్రోన్ గాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు పోయినా రాడికి లేవా?
అదే నా ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసిన అక్కడ నుంచి
ఇప్పుడు దాకా రెండు లైన్లు ఈ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకున్నాము.
మన ఫేస్ కూడా చూసుకోవాలి. వీళ్ళు ఒకే లొకేషన్ డైరెక్ట్ పెట్టినాం అనుకో, ఫేస్ ఎట్లా వస్తుందో.
షాడో వస్తుంది.
ఒకటి తీసుకొని రౌండ్ షాట్ ఒకటి తీసుకో. రౌండ్ షాట్ ఒకటి, రన్నింగ్ షాట్ ఒకటి తీసుకో. హాఫ్ రౌండ్ చాలు, హాఫ్ రౌండ్ చాలు. రన్నింగ్ షాట్ ఒకటి తీసుకో.
ఇప్పుడు వీటికి సిగ్నేచర్ షాట్
అనేది వాళ్ళు చూసుకుంటారు అంత లోపల. తీర్చలేర్రా.
ఒకసారి అట్లా అట్లా
కొంచెం లైట్గా అద్దులే అన్న, పౌడర్ లైట్గా లైట్గా
లైట్ కొంచెం.
ఇంకోటి చేసిన తర్వాత
పొజిషన్ చేంజ్ కావద్దండి. షాట్
అంతే. రెడీ.
నాంచారి నాగులోల నాగమ్మ నాగంపో.
Five six seven go.
Nanchari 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 నాగులోల నాగమ్మ నాంచారి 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 నాగులోల నాగమ్మ నాగంపో నడకదాన సింగమ్మే నాంచారి నాగులోల సింగమ్మే.
ఓకే, ఏం కాదు.
ఏం కదా, బాక్స్ తీసుకురారా. ఏయ్ భాష.
రెడీ. అరే స్మైల్ చేయండి రా. రెడీ. ఇప్పుడు కాదు. Ready seven go. Nanchari Nanchari అది. అరే మీ సింపుల్ రజ్జుడు ఓపెన్ ఎంత జస్ట్ నాంచారి డన్ నాంచారి రావాలి, ఓకేనా? సాంగ్ సాంగ్ నాంచారి డన్ నాంచారి వెంటనే చేంజ్. రెడీ.
ఇదిగో నాంచారి అంతే కంటిన్యూ క్లాస్ ఓకేనా? సెల్లుతోనే చేసింటే రే సెల్లు రారా. ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో, కరెంట్ వస్తుంది. వెనక నుంచి ఇట్లా ఓపెన్ కన్నా దగ్గర నాంచారి డన్ డన్.
నాంచారి నాంచారి తర్వాత ఇంకో ఇంకోటి వస్తుంది కదా.
మీ త్రీ మెంబర్స్ ఒకటిసారి ఓపెన్గా Three times
Nanchari హే
ready first ready first ready five six seven eight one two
Nanchari Nanchari
song ఇద్దరు వస్తలేదు.
కరెంట్ ఇటు.
రెడీ
ఫస్ట్ ఫస్ట్ సింగలే, ఫస్ట్ సింగిల్ తర్వాత
ఇలా ఓపెన్ అవుతారు మీరు. రైట్ టైం త్రీ మెంబర్స్ ఇట్లా ఓపెన్ అయ్యి
నాంచారి నాంచారి.
లైన్ ఉండి ఇట్లా ఓపెన్ నువ్వు తెలుగు నువ్వు తెలుగు
హ్యాండ్స్ రెండు నడుము మీద.
చెప్పకూడదు ఇట్లో ఇట్లో ఇట్లా.
ఫినిషింగ్ ఫినిషింగ్
ఇదే అనుకుంటా ఫినిషింగ్, ఫేడ్ కాదా?
ఫినిషింగ్ ఇదే.
సుక్కలాంటి చిన్నదాన్ని, సక్కదనం ఉన్నదాన్ని, ఇందులాంటి.
ఏమాత్రము అలసిపోకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే స్టామినాతో కష్టపడినటువంటి బాయ్స్ అందరికీ once again thank you boys, support చేసినందుకు.
టెన్ సెకండ్స్ దగ్గర పెట్టు.
అదేవిధంగా ఎంతో కష్టపడి నా కోసం ఎండలో మరియు రాత్రి వేళలో కష్టపడిన నాంచారి టీం మెంబర్స్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.